ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదరిక నిర్మూలన కోసం ప్రవేశపెట్టిన P4 పథకం ద్వారా విజయవాడలోని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి founder and president Mohammed Farooq Shubli గారు నా చదువు బాధ్యత తీసుకొని 50,000 రూపీస్ ఆర్థిక సహాయాన్ని పెద్దలు టిడి జనార్దన్ గారి చేతుల మీద నాకు అందించారు. మరి ఆ సమయంలో నా గురించి తెలుసుకున్న జనార్దన్ గారు నా డీటెయిల్స్ చూసి ఇన్స్పైర్ అయ్యి మరి వారి జయప్రద ఫౌండేషన్ ద్వారా 50,000 రూపీస్ అందిస్తామని చెప్పడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ P4 విధానాన్ని ప్రవేశపెట్టడం అనేది చాలా గ్రేట్ థింగ్. ఈ ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేశారంటే చాలా గొప్పది. అందుకే ఆయన విజనరీ లీడర్ అంటారు. మరి ముఖ్యంగా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, IT and educational minister Nara Lokesh గారికి, పెద్దలు జనార్దన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి విజయవాడలోని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ప్రెసిడెంట్ ఫారూక్ షిబ్లీ గారు మరి నాకు P4 విధానం ద్వారా నాకు లబ్ధి చేకూర్చడం అనేది చాలా సంతోషదాయకం. మరి నా మీద నమ్మకం పెట్టుకొని నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరి ఆశలను నిలబెట్టుకుంటూ ఫ్యూచర్లో నేను కూడా సహాయం చేస్తానని కష్టపడి బాగా చదివి మంచి డాక్టర్ అయ్యి చాలామందికి సర్వ్ the సొసైటీకి సర్వ్ చేస్తానని మాటిస్తున్నాను. Thank you.